అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. నారా చంద్రబాబు నాయుడు గారు పేద బడుగు బలహీన వర్గాల పట్ల ఏ విధంగా ఉంటాడని చెప్పేసి మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు తుఫాను వచ్చి విజయవాడ పరిసర ప్రాంతాలంతా కూడా నీట మునిగిపోతే వారికి భరోసా ఇచ్చేందుకు, వారి ధైర్యం నింపేందుకు, వారికి నేనున్నానని చెప్పేసి అండగా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి హోదాలో అర్ధరాత్రి లేదు, పన్నెండు లేదు, రెండున్నర లేదు, మూడున్నర లేదు, నేను నిద్రపోను, మీ క్షేమమే నా క్షేమం, మీరు అన్నం తినండి, నేనున్నాను, నేను ఇక్కడే ఉంటాను, నేను నిద్రపోను, నేను మీ అందుబాటులోనే ఉంటానని చెప్పి ఒక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ప్రజల మధ్యనే ఆ అంత పెద్ద వరదలో ఆయన ఒక బోట్లో పోవడం, అసలు ఇదంతా అక్కడ చూస్తుంటే కన్నీళ్ళు వస్తున్నాయి. ఒక ముఖ్యమంత్రి హోదాలో కూర్చొని ఎక్కడ కూర్చొని అయినా దాన్ని చేసి పెట్టండి అంటే చేసే అధికారులు ఎంతో మంది ఉన్నారు. అయినా కానీ వాళ్ళందరినీ పక్కన పెట్టి నా ప్రజలకి నేనే దగ్గరుండి చూసుకుంటాను అని చెప్పేసి వాళ్ళ దగ్గరకు పోయేసి, నేనున్నానమ్మా, మీకేం ఇబ్బంది లేదు, నేను చూసుకుంటాను, మీరు తినండి, మీరు కొనుక్కోండి అని చెప్పి ఒక కుటుంబ సభ్యుల్లాగా చెప్తున్నాడంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి రాముడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదే గతంలో జగన్మోహన్ రెడ్డి వరదొచ్చి ఎంతో మంది ఇబ్బందులు పడి ఇళ్ళు కొట్టుకుపోయి ప్రభుత్వ ఆస్తులకి నష్టాలు వచ్చి రైతులు ఇబ్బంది పడితే ఆయన ప్రశాంతంగా పది గంటలకి ఆయన అటా పైనే గాల్లో అటా విహారయాత్రకు పోయినట్టుగా తిరిగి ఇక్కడ ఫ్లైట్లో నుంచి చూసుకుంటా పోయినాడే కానీ ఏ రోజైనా దిగి ఏం జరిగిందమ్మా మీకు ఏంటి అని చెప్పేసి ఒక్క ఒక్క మనిషిని అడిగిన దాఖలా లేదు గతంలో. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు చూసి నేర్చుకో జగన్మోహన్ రెడ్డి. డెబ్బై డెబ్బై సంవత్సరాలకి పైబడిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు వయసును కూడా లెక్క చేయకుండా ఈ విధమైనటువంటి తుఫానుల్లో నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోతున్నారంటే ఈ రాష్ట్ర ప్రజలు మేమందరం కూడా అదృష్టం చేసుకున్నాం నారా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకొని. అయ్యా దయచేసి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మీకు మేము ఒకటే చెప్తున్నాం, ఈ రాష్ట్రానికి మీరు అవసరం, ఈ రాష్ట్రానికి మీరు అవసరం. దొంగలు మిమ్మల్ని ఏదో ఒక విధంగా ఇబ్బందులు పెట్టాలని చెప్పేసి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఏదో ఒక విధంగా ఇబ్బందులు పెట్టాలని చెప్పేసి దయచేసి మీరు అధికారులు ఉన్నారు, అందరూ ఉన్నారు, వాళ్ళందరి దగ్గర చేయించండి. కానీ ఆ విధమైనటువంటి వర్షంలో కావచ్చు, ఆ విధంగా పారుతున్న నీటిలో ఎక్కడన్నా సుడిగుండు ఉన్నా ఇంకేదన్నా ఉన్నా మేమందరం కూడా అన్యాయం అయిపోతామండి. రాష్ట్ర ప్రజలందరం కూడా అన్యాయం అయిపోతాం. దయచేసి మీరు ఆచితూచి అడిగేయండి. మనిషికి ఉండాలి కాదండలేదు, దేవుడు కన్నా గుణం ఉంది మీ దగ్గర, మేము కాదండలేదు. కానీ దయచేసి మమ్మల్ని అందరినీ దృష్టిలో పెట్టుకొని మీరు అడుగులు అడిగేయండి నారా చంద్రబాబు నాయుడు గారు. మేమందరం కూడా అన్యాయం అయిపోతాం, ఈ రాష్ట్ర ప్రజలు అన్యాయం అయిపోతారు. దయచేసి మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని పోవాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా మాకు ఈరోజు యువనాయకుడు నారా లోకేష్ గారు మంగళగిరి మొత్తం అడుసులో వార వరద పారుతున్నా కానీ ప్రజల కోసం నాకు ఓటేశారు, నా ప్రజలు నేను కాపాడుకోవాలని చెప్పేసి నారా లోకేష్ గారు ప్రజల దగ్గర పోయి మేమున్నాము, మీకు ఇబ్బంది లేదు, మేమేం కావాలి మేము చూసుకుంటాం, మీకు ఇబ్బంది లేదమ్మా, మీరు జాగ్రత్తగా ఉండండి, మీ నష్టానికి మాది బాధ్యత అని చెప్పేసి ఈరోజు నారా లోకేష్ గారు పోయి డైరెక్ట్గా పోయి ప్రతి ఒక్క ప్రజల్ని ఇబ్బందులు పడ్డ అందరిని కూడా పరామర్శించి మేమున్నామని చెప్తున్నామంటే అసలు ఈ రాష్ట్ర ప్రజలు అదృష్టం చేసుకున్నాం. నారా వారి ఫ్యామిలీ అంటేనే బడుగు బలహీన వర్గాల వారికి ఆశా జ్యోతి వారు. దయచేసి మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజలకి మీ పరిపాలన ఇంకా ఎంతో అవసరం అని చెప్పి.